అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు పుల్లూరు కుమార్.
ఎట్లా ఉందన్న, ఏదైతే andhesri గారు చనిపోయారు, సో ఆయనను సీఎం revanth reddy గారు ఆ, చాలా బాగా గౌరవించారు, ఎట్లా చూస్తారు దాన్ని అసలు?
telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో ఏ ఒక్క దళితులకు సముచిత స్థానం ఇవ్వలేదు. అదే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ ఈరోజు andhesri గారు చనిపోయిన సందర్భంలో అక్కడికి వచ్చి ఒక మూడు గంటల సేపు వేచి తన పాడమోసి అలాంటి గొప్ప ప్రజా కవి, ప్రజా గాయకునికి తగిన మర్యాదలతో ప్రభుత్వ లాంఛనాలతో చేసిన ఘనత ఒక revanth reddy గారికే దక్కుతుంది. గత పాలకులు నిర్లక్ష్యం చేసిర్రు కవులను, కళాకారులను, దళితులను. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అందెశ్రీకి ఇచ్చినటువంటి శ్రద్ధాంజలి చాలా గొప్పది. ఈ విషయాన్ని మేము మా దళిత సమాజం చాలా మేము దాన్ని గొప్పగా అనుకుంటున్నాం.
ఏదైతే ఆ, andhesri కుటుంబాన్ని కూడా సీఎం revanth reddy గారు ఆదుకున్నారు, ఎలా అనిపిస్తా ఉంది? సంతోషమేనా?
చాలా సంతోషకరమైన విషయం. ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు telangana ఉద్యమంలో ఈ ఉద్యమాన్ని ప్రేరేపితం చేయడానికి andhesri గారు చేసిన కృషి చాలా అమోఘం. ఆయన పాట ద్వారా ఇలా telangana సమాజాన్ని కదిలించిండు. ఏదైతే దోపిడీ ఉందో ఆ దోపిడీకి వ్యతిరేకంగా తన కలం గళం ద్వారా telangana రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి andhesri గారి కుటుంబాన్ని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇవాళ ఆదుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ మా telangana Madiga హక్కుల దండోర తరపున మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గతంలో ఆ, ఎట్లా ఉండేదన్న, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు కావచ్చు, అటు కేసీఆర్ ఇటు కవులను, రచయితలను, కళాకారులను ఎలాంటి గౌరవం ఉండేది అప్పుడు?
గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు కవులను కానీ కళాకారులను పట్టించుకున్న సందర్భం లేదు, telangana ఉద్యమకారులను పట్టించుకున్న సందర్భం లేదు. అదే ఏదైతే ఈ గౌరవ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వచ్చిన తర్వాత ఏదైతే telangana ఉద్యమంలో పాల్గొని ఆ ఉద్యమానికి telangana రావడానికి కష్టపడేటువంటి కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, telangana పోరాట యోధులు కావచ్చు, వాళ్ళందరికీ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ ప్రభుత్వంలో సముచిత స్థానాన్ని ఇవ్వడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు, చూస్తున్నాం. చాలా మందిని కూడా ఎవరైతే telangana ఉద్యమంలో నష్టపోయారో ఆ కుటుంబాలను ఆదుకుంటుండు. అలాంటి ఉద్యమకారులకు ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం లభిస్తుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.